కాంగ్రెస్ ప్రభుత్వం దుశ్చర్యలతో తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చడానికి ప్రయత్నిస్తుందని రామన్నపేట మాజీ సర్పంచ్ దుమ్మ అంజయ్య అన్నారు. శుక్రవారం ఆయన చందుర్తిలో మాట్లాడుతూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై దాడికి నిరసనగా హరీష్ రావు పిలుపు మేరకు సిపి కార్యాలయం ముట్టడికి బయలుదేరిన తమను ముందస్తు అరెస్టులు చేయడం అక్రమమని అన్నారు. ఎమ్మెల్యే ఇంటిపై దాడి చేసిన గుండాలను వదిలిపెట్టి తమని అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో ఎన్నో నిర్బంధాలు ఎదుర్కొన్న తమకు ఈ అక్రమ అరెస్టులతో ఒరిగేదేమీ లేదని అన్నారు. కార్యక్రమంలో బత్తుల కమలాకర్, అబ్రహం, బైరగోని రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారికి పిఏసీ చైర్మన్ ఇవ్వడం తప్పు పట్టలేదు. దాని వెనకాల మీరు మా సాంప్రదాయం ప్రకారం ప్రతిపక్ష నాయకునికి ఇవ్వాల్సినటువంటి అధ్యక్షునికి అతనికి ఎందుకు ఇస్తున్నారని ప్రశ్ని సంప్రదాయాన్ని మీరు వ్యతిరేకంగా చేస్తున్నారని అడిగినందుకు కౌశిక్ రెడ్డి పైన దారుణంగా దాడి చేయించి అక్రమ అరెస్టులు, హౌస్ అరెస్టులు చేయించడం జరిగింది. దానికి సంఘీభావంగా మా హరీష్ రావు గారు మరియు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, సబితక్క గారు వీళ్ళందరూ సంఘీభావం తెలిపితే వీళ్ళని కూడా అరెస్టు చేసి ప్రశ్నించే గొంతులను నిలదొక్క అంటే ప్రశ్నించే గొంతులను అనగదొక్కాలని ఎక్కడికక్కడ ఈ అక్రమ అరెస్టులు చేపిస్తున్నది ఈ ప్రభుత్వం.
ప్రజలను వేధిస్తున్నటువంటి ఈ కాంగ్రెసు ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ఎంతకైనా పోరాడతాం. మా తెలంగాణ భారత రాష్ట్ర సమితి తరపున మా కేటీఆర్ గారు మరియు కేసీఆర్ గారు ఏ పిలిపించినా దానికి దానికి అనుబంధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు మేలు జరిగే విధంగా మేము సూచనలు సలహాలు ఇస్తాం. మీరు మా ఈ తెలంగాణ గవర్నమెంట్ ప్రజలకు మంచి చేయాలని మేము కోరుకుంటున్నాం. ఒకవేళ మంచి చేయాలని ఆలోచన లేకపోతే గొడవలు సృష్టించి తెలంగాణను పది సంవత్సరాలు తెలంగాణను నెంబర్ వన్ ఉన్న తెలంగాణను ఈరోజు ఎట్లా ఈ బ్యాడ్ ఇమేజ్కి తీసుకొస్తున్నారో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా గవర్నమెంట్ వాళ్ళ వెంటనే అత్యాత్మక కేసు బుక్ చేసి ఆ గుండాలను రౌడీలను అరెస్ట్ చేసి జైలుకు పంపించాలని మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్.